To AVR news. Tirumala Tirupati ఇటీవల జరిగిన టీటీడీ పాలక మండలి సమావేశంలో దాదాపు 25 కోట్ల రూపాయల వ్యయంతో కాణిపాకంలో ఏర్పాటు చేయనున్న వసతి సముదాయం కళ్యాణ మండపం నిర్మాణ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు.
ఎందుకంటే 4 నుంచి 5 కళ్యాణ మండపాలు కాణిపాకం దేవస్థానం రన్ చేస్తా ఉంది ప్రెసెంట్ now. Kanipakam వాళ్ళకి ఆల్రెడీ ఆ వసతులంతా ఉంటే తిరిగి దానిలో దేవస్థానం నిధులతో నిర్మించాల్సిన అవసరమే మనకు ఎవరికి కనిపించలేదు. ఇదంతా చూస్తుంటే దేవస్థానం బోర్డు పెద్దల కన్నా వాళ్ళకి కావాల్సిన అసమదీయులకి కాంట్రాక్ట్ పనులు కట్టబెట్టి దాని ద్వారా లబ్ధి చేకూర్చే కార్యక్రమం తప్పనిచ్చి ఇది మరొకటి కాదనిపిస్తుంది. అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి యజమాని వెంకటేశ్వర స్వామి గారు కానీ, ఇప్పుడున్న బోర్డు మెంబర్లు కానీ, చైర్మన్ గారు కాదు. ఆ డబ్బుల మీద ప్రతి ఒక్క రూపాయి మీద హక్కు వెంకటేశ్వర స్వామికి కానీ వీళ్ళు ఎవరికి లేదు. మీరు జస్ట్ దానిని రెగ్యులరైజ్ చేస్తూ కాపాడాల్సిన బాధ్యత. మీరు పప్పు బెల్లాలు పోయి పంచినట్టు దేశంలో అన్ని జరిగే ప్రాంతాల్లో మీరు ముందుకు దూరి అవతల అడిగారో లేదో మనకు తెలియదు, కానీ మీరు మాత్రం డబ్బు ఖర్చు పెట్టే పనిలో ముందు ఉండడం మనం ఈ రోజు వరకు చూస్తున్నాం. ఇది కరెక్ట్ విధానం కాదు.
చిట్టిబాబు, కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు రామ్ భూపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర vice president.
టీటీడీ బైలాస్లో సేవా కార్యక్రమాలకు కానీ, charitable trust కార్యక్రమాలకు కానీ, దైవ సంబంధ కార్యక్రమాలకు కానీ ఉండాలని.
Tirupati AVR TV reporter PS Shekhar.
వ్యాపార కార్యక్రమాలకు ఎక్కడ మీరు కోట్ల కోట్ల డబ్బులు వెచ్చించి వసతి సముదాయాలు కట్టాలని, కళ్యాణ మండపాలు కట్టాలని లేదే లేదు. మీరు టీటీడీ బైలాస్ ని వైలేట్ చేస్తారు. ఎందుకు చెప్తున్నానంటే టీటీడీ సత్రాలను మనం చూస్తున్నాం, అవి ఉచిత సత్రాలు కాదు. తిరుపతిలో కూడా, తిరుమలలో కూడా వ్యాపారం చేస్తున్నారు. వ్యాపారం చేయకూడని టీటీడీ వ్యాపారం చేస్తుంది. అది టీటీడీ బైలాస్ లో లేదు. ఏది చేసినా చారిటీ పరంగా చేయాలి తప్పించి కమర్షియల్ యాక్టివిటీస్ అనేది టీటీడీ బైలాస్ లో ఎక్కడా లేదు. ఇది ప్రధాన వైలేషన్ టీటీడీ ఇప్పటివరకు చేస్తున్నది, అది కొనసాగిస్తున్నది. దీనిలో ఈ విధంగా ఎందుకు చేస్తున్నారని మనం కానీ ఆలోచిస్తే ఒక్క కమిషన్లు తీసుకోవడానికి తప్పనించి వేరే పరమార్థం మనకు కనిపించదు.
ఎక్కడైతే టీటీడీ వ్యాపారం చేయకూడదని సుస్పష్టంగా బైలాస్లో ఉన్నప్పటికీ దానిని పక్కనకి పెట్టేసి ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ వసతి గృహాలు, కళ్యాణ మండపాలు, వాటికి రెంట్ కలెక్ట్ చేసుకునే విధంగా వ్యాపారం చేయడం కరెక్ట్. నిజంగా టీటీడీకి భక్తుల సేవ చేసే ఆలోచనే ఉంటే టీటీడీకి ఉన్న డబ్బులతో ఉచితంగానే ఈ సౌకర్యాలన్నీ కల్పించినప్పటి నుంచి వాటిని రెండు రూపంలో తీసుకొని కల్పించాల్సిన అవసరమే లేదు ఇక్కడ. అయినా కూడా మొన్నటి వరకు వీళ్ళు వాళ్ళు అవినీతి చేశారు, వీళ్ళు అవినీతి చేశారు అని చెప్పి పబ్బం గడుపుకొని ఈ రోజు మొన్న బోర్డు తీర్మానంలో ఏసీబీకి మార్కెటింగ్ కమిటీ మీద, పర్చేసింగ్ కమిటీ మీద ఏసీబీ ఎంక్వైరీకి ఆదేశించాలని తీర్మానం చేసింది. దీనివల్ల మనకు బాగా క్లియర్ కట్ గా ఏమర్థమవుతోందంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో అవినీతి పూర్తిగా జరుగుతా ఉన్నది. వాళ్ళు ఎంక్వైరీకి అడగడమే అది నిదర్శనం. డబ్బులు ఎంత ఎక్కువ వీళ్ళు అలాట్ చేస్తే అంత ఎక్కువ అవినీతి ఆ పథకంలో జరుగుతా ఉంది, దానిలో అనుమానమే లేదు. నాకున్న సమాచారం మేరకు.